గ్రంథాలయమా బ్రౌను గ్రంథాలయమా, ఘన చరిత్ర గన్న బ్రౌను గ్రంథాలయమా, తెలుగు తల్లి కొలువు కోటమా, పలుకులమ్మ పాదపీఠమా. గ్రంథాలయమా బ్రౌను గ్రంథాలయమా, ఘన చరిత్ర గన్న బ్రౌను గ్రంథాలయమా. పూర్వ కవుల ఘంటాలు అపూర్వమైన నాడాలు, తామ్ర శాసనం వెలసిన ధన్య కేంద్రమా, వ్రాత ప్రతులకు వారసత్వ సంపదకు.
గ్రంథాలయం దిశ దశ మారుతుంది. ఈనాటి నుంచి గ్రంథాలయంలో గౌరవంగా చెప్పవచ్చు, వెంకయ్య నాయుడు గారు కూడా మా గ్రంథాలయాల సభ్యత్వం ఉంది. కానీ కడప ప్రజలకు మాత్రం చాలా దారుణంగా ఉంటారు. కాబట్టి న్యాయం ధర్మం గెలిపించే విధంగా వారు కృషి చేస్తారని ఆశిస్తున్నాను. తల్లిదండ్రులు ధన్యులు, గట్టిగా కరతాళ ధ్వనులు కొట్టండి. మీ పిల్లలు కూడా ఈ స్థాయికి ఎదగాలని ఆశిద్దాం. దీని మార్కులు ఆరు వందలకు గాను ప్రదీప్ కుమార్ ఐదు వందలు గాను ఐదు వందల మీరు అటు ముందుకు దిగేశారు. ఇది వీరి ప్రతిస్పందన
ಅಂಕೇಗೌಡ ಕನ್ನಡದ ಕಸ್ತೂರಿ ಅಂತ ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ ಅವರು. ಆತ್ಮೀಯ ಅತಿಥಿಗಳು ನలుగురు రిషి బెల్లంకొండ గారు, చెరుకు బెల్లం. మరి ఒకటి ఇవ్వ.
హేమ హేమ గారు మేడం వాంగ, ఇంక వాంగ. దయచేసి బాబు కాస్త పోడియాన్ని సెంటర్ చేయాలి, వచ్చి సహకరించండి దయచేసి పోడియం కొద్దిగా. సదా మీ ఆదరాలు మన ఆశీస్సులు మాకు ఉండాలి మేడం. మా గ్రంథాలయం ఎప్పుడైనా ధర్మ పోరాటములు ఉంటే మీరు న్యాయ పోరాటం ద్వారా మాకు సాధించి సహకరించాలని కోరుకుంటూ.
రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, అటుపక్క రేవంత్ రెడ్డి గారిని, అలాగే సిద్ధరామయ్య గారిని, ఎవరైనా ఏ రాష్ట్రమైనా మాతృభాషలో ప్రాథమిక విద్యా బోధన ఉండాలా తప్పనిసరిగా. రెండోది, పరిపాలనా భాషగా మాతృభాషకు ప్రాధాన్యత ఇవ్వాలా. కలెక్టర్ గారు ఉన్నారు ఇక్కడ. ప్రభుత్వం ఇచ్చే ఉత్తర్వులు ఇంగ్లీషులో ఎందుకు ఇస్తున్నారు? ఎవరికి వచ్చి ఇంగ్లీషు గ్రామంలో? ఈ ఉత్తర్వులు ఎవరి కోసం? ప్రభుత్వం ఇచ్చే ఉత్తర్వులు, ఆర్డర్స్, గెజిట్ నోటిఫికేషన్ ఎవరి కోసం? ప్రజల కోసం. ప్రజలకు అందరికి ఇంగ్లీష్ వచ్చా? రాదు. మరి ప్రజలకు చేసిన భాష ఏంది? తెలుగు. ప్రభుత్వ ఉత్తర్వులు తెలుగులోనే ఇవ్వాలి. ఈ విషయాన్ని మనందరం గట్టిగా చెప్పాలి ప్రభుత్వానికి. ఎవరికైనా భాష రాని ఉంటే వాళ్ళ కోసం కాపీ ఇంగ్లీష్ వేయొచ్చు, ఒక కాపీ వేయొచ్చు. రెండోది, పరిపాలనా భాషగా ప్రభుత్వం యొక్క ఉత్తర ప్రత్యుత్తరాలన్నీ తెలుగులో జరగాలి. మూడవది, న్యాయస్థానాల కార్యకలాపాలు సైతం మాతృభాషలో సాగాలి. ఇందాక జ్యోతిర్మయ్య గారు చూడండి, ఎంత అద్భుతమైన తెలుగులో పాడారు. నాకే ఆశ్చర్యం కలిగింది. ఒక న్యాయమూర్తి, ఒక మహిళ ఇంత అద్భుతంగా మాట్లాడుతుంది. తర్వాత తెలిసిన రహస్యం, ఆ అమ్మాయి పుట్టింది తెనాలిలో అని. తెనాలి చాలా ప్రముఖమైన ప్రదేశం, అక్కడ విజ్ఞానం ఎక్కువ, మహామహులు అక్కడ జన్మించారు చాలా మంది. నేను ఆ వివరాల్లో కాదు, ఇప్పుడు సమయం తక్కువ ఉంది కాబట్టి. సో న్యాయమూర్తులు కూడా, ఎందుకంటే కోర్టులు ఉంటాయి, మన కోర్టుకి వెళ్తాం, వకీలు వాదిస్తారు, మన వకీలు, మనం ఆయన డబ్బులు ఇస్తాం. అవతల వాళ్ళు వాదిస్తారు వకీలు, ఆయనకు వాళ్ళు డబ్బులు ఇస్తారు. వీళ్ళిద్దరూ వాదిస్తుంటారు, వాళ్ళు ఇంగ్లీష్లో మారుతారు. ఆడ కూర్చొని జడ్జి వాళ్ళు ఇంగ్లీషు తర్వాత తీర్పులు ఇస్తారు. జనానికి తెలుగు రాదు. మొన్న ఎవరో అన్నాడు, సార్ ఇటు కానీ మీరు చేస్తే అంతా తెలుగు పెట్టేస్తే వకీళ్ళకి గిరాకీ తగ్గిపోద్ది సార్, వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళ సత్తా ఏందో తెలిసిపోద్ది సార్ అందరికి కూడా అని చెప్పారు. కానీ తెలవాలి, తెలిసే విధంగా ప్రయత్నం చేయాలి. పైపెచ్చి ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. వెంటనే తెలుగు దాన్ని జడ్జి గారు పైన కూర్చొని ఉంటే ఇంగ్లీష్లో కనపడుతుంది, ఇక్కడ తెలుగులో మాట్లాడితే అక్కడ ఇంగ్లీష్లో కనపడుతుంది.
రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మనకి చాట్ జీపీటీ చాలా వచ్చాయి కదా, ఇవన్నీ కూడా వాటన్నిటినీ మనం సదుపయోగం చేసుకోవాలి. దానివల్ల దుర్వినియోగం కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. Social media, anti social media ఉంది. ఇప్పుడు హెడ్డింగ్ పెడతాడు, లోపల చూస్తే అసలు ఏమి ఉండదు. పైన పటారం లోన లొటారం అనేది సామెత ఉంది. అలాగే హెడ్డింగ్లు పెడతాం, మనం టీవీ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, హెడ్డింగ్లు పెట్టేస్తారు, పెద్ద హెడ్డింగ్ పెట్టేస్తారు. ఆ చూసి పాపం వెంటనే చాలా ఓపెన్ చేస్తారు, కొద్దిసేపు చూస్తారు, చూస్తే లోపల అదే ఉండదు. అదేమంటే హెడ్డింగ్ సార్, హెడ్డింగ్ చదివే కేవలం మాత్రమే చదివితే హెడ్లెస్ ఫెలోస్. హెడ్డింగ్తో మాత్రం మనం ప్రభావితం కాకూడదు. అసలు విషయానికి వెళ్ళినప్పుడే దానికి న్యాయం జరుగుతుందని చెప్పని సందర్భంగా మనం చేస్తాం. ఈరోజు మనం ఈ యొక్క తెలుగు సాహితీవేత్తలను ఈ బ్రౌన్ గ్రంథాలయానికి పిలిచి వారికి కార్యక్రమాలు చూపించి వారందరినీ అభినందించడం కూడా చాలా మంచి గొప్ప కార్యక్రమం. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఏర్పాటైన C P Brown, Charles Phillips Brown వారి ఇక్కడ డిప్యూటీ కలెక్టర్గా పనిచేస్తూ రెండు పర్యాయాలు తెలుగు భాష మీద అభిమానం పెంచుకొని తెలుగు పట్ల వారి మక్కువ చూపి తెలుగు నేర్చుకోవడం కోసం వారు ప్రయత్నం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఏర్పాటైన ఈ సిపి బ్రౌన్ స్మారక గ్రంథాలయం సందర్శించాలని నాకు చాలా రోజులుగా కోరిక ఉండింది. విజయభాస్కర్ పిలుస్తున్నాడు, అలాగే మా శ్రీనివాసరెడ్డి కూడా చెప్తున్నాడు, అలాగే బెంగళూరులో లక్ష్మారెడ్డి అని ఒక అతను ఎప్పుడు వెళ్ళినా సార్ ఒక్కసారి మా కడపకు వచ్చి మీరు సిపి బ్రౌన్ గ్రంథాలయం చూడాలని చెప్తునేవాడు. ఇంకా అనేక మంది మిత్రులు చెప్పేవాళ్ళు. ఇంతకాలం కుదరలేదు, ఇప్పటికి వచ్చే అవకాశం దొరికింది, చాలా సంతోషం. చూసి బాగా సంతోషించారని చెప్పని మీ అందరికీ మనం చేస్తున్నాను. నాకు జానమ ధర్మశాస్త్రి గారంటే ప్రత్యేకమైన అభిమానం. తెలుగు, ఇంగ్లీష్ భాషలో పట్టాలను పొంది తెలుగు కోసం ముఖ్యంగా శ్రీ మోహన్ గారి తెలుగు భాషకు అందించిన సేవలు గుర్తుపెట్టుకోవాలన్న ఆకాంక్షతో వారు చేపట్టిన గ్రంథాలయ యజ్ఞం మహోన్నతమైంది. వారికి వీరికి సంబంధం లేదు, బంధుత్వం లేదు, స్నేహం లేదు, సమకాలీనం కూడా కాదు. అయినప్పటికీ ఒక విదేశీయుడు మన భారతదేశానికి వచ్చి మన రాష్ట్రంలో మన ప్రాంతానికి వచ్చి తెలుగు నేర్చుకొని తెలుగును ప్రోత్సహించడం అవుతుందో మంచి విషయం కాబట్టి వారు సంతోషంగా ఆ కార్యక్రమానికి నాయకత్వం వహించారు. ఈ అమ్మ భాష యొక్క అభ్యున్నతికి ఎవరు కృషి చేసినా నాకు ఆనందమే. ఇందాక కాసేపు అమ్మాయి అమ్మాయి అంటే మన న్యాయమూర్తులు జస్టిస్ వెంకట జ్యోతిర్మయి ప్రతాప్ తెలుగులో మారుతూ ఉంటే నాకు ఎంత సంతోషం కలిగిందో. జడ్జీలు కూడా తెలుగులో ఇంత మంచిగా మాట్లాడతారు. దానికి ఏం చేయాలో తర్వాత కూడా చెప్తారు, మళ్ళీ అందరితో మనం వదిలిపెట్టకూడదు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయభాస్కర్ గారు తీసుకున్న చొరవ మనందరం అభినందించాల్సి ఉంది. తండ్రి గారి వారసత్వాన్ని తత్వాన్ని, సత్వాన్ని, వారసత్వాన్ని వారు అందిపుచ్చుకొని స్మారక అవార్డు అందజేస్తున్న వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ పని చూసి అందరూ సంతోషించాలి. వాస్తవంగా ప్రతి ఊరిలో ఒక గ్రంథాలయం, ప్రతి ఊరిలో ఒక దేవాలయం, ప్రతి ఊరిలో ఒక స్వేచ్ఛగా సేవాలయం. ముందుగా ప్రతి గ్రామంలో దేవాలయం, గ్రంథాలయం, సేవాలయం, ఈ మూడు ఉంటే అది నిజమైన గ్రామం. ఆ విధంగా ప్రతి ఒక్కరు చొరవ తీసుకొని మీ మీ గ్రామాల్లో ఏర్పాటు చేయాలి. నేను నేను మా అమ్మా నాన్న చనిపోతే ఏం చేస్తానని చెప్పాను. ఏం చేసేది ఏముంది, చిన్న లైబ్రరీ కట్టించి మా అమ్మ నాన్న పేరు పెట్టి ఆ లైబ్రరీ నిర్వహిస్తున్నాం మేము మా ఊరు ఎప్పటికి కూడా. అలా ఎవరికి వాళ్ళు తమ శక్తిని బట్టి చిన్న చిన్న గ్రంథాలయాలు ఏర్పాటు చేయొచ్చు, లేదా దేవాలయాల యొక్క పునరుద్ధరణ కృషి చేయొచ్చు, లేదా అపూర్వ పనులు ఇంకా ఎన్నో చేస్తున్నారు. ఆ విధంగా మనం కూడా వాళ్ళతో కలిసి మన మన ప్రాంతాల్లో ఈ గ్రంథాలయం, దేవాలయం, సేవాలయం. సేవాలయం అంటే ఏందని ప్రతి ఒక్కరూ కొంత సేవ చేయాలి. Share and care is the core of Indian philosophy. ఆది కాలం నుంచి, వేదకాలం నుంచి, పుణ్యకాలం నుంచి, పురాణ కాలం నుంచి మన పూర్వీకులు అనుభవించి, రంగరించి, మేళవించి మనకు అందించిన వారసత్వం అవుతుందో ఆ వారసత్వాన్ని పెట్టుకొని కొంత సేవ చేయాలి. మన సంపదలో, మన తెలివిలో, మన జ్ఞానంలో, మనకు ఉండే కళలో కొంత ఇతరులకు పంచివ్వడం, అదే పంచడం అంటే. పంచాలంటే ముందు పెంచాల, పంచాలంటే ముందు పెంచాలి కదా. తెలివిని పెంచకుండా, ఆస్తిని పెంచకుండా పంచాలంటే ఏముంది? నేను నవ్వుతూ ఎక్కడో చెప్పాను, పెంచకుండా పంచితే పంచి మాత్రమే మిగులుతుందయ్యా, జాగ్రత్తగా ఉండండి. అందుకని పెంచడానికి ముందు ప్రయత్నం చేయండి, పెంచిన తర్వాత ఇతరులతో పంచండి. ఆ పక్క వాళ్ళతో పంచుకుంటే ఉండే సంతోషం చెప్పనలివి కాని వాళ్ళ ముఖంలో కనబడే తృప్తి మనకెంతో ఆనందాన్ని ఇస్తుంది. మన మన దేశంలో మనకు అలవాటు ఇది మొదటి నుంచి. చీమకు చక్కెర పెట్టి పావుకు పాలు పోసి, చీమకు చక్కెర పెడతాం మనం, పావుకు పాలు పోస్తాం నాగల చవితి రోజు. మా మామూలుగా కాటేస్తుందని భయం అందరికి. అలాంటి దేశంలో చీమకు చక్కెర పెట్టి పావుకు పాలు పోసి చెట్టుకు బొట్టు పెట్టి పశువుకు దండం పెడతాం మనం. మన కనక పండుగ అయిన తర్వాత అప్పుడు పశువుల పండుగ అంటారు. పశువులన్నింటినీ శుభ్రంగా అలంకరింప చేస్తాం మనం. ఎందుకంటే మన దేశంలో cattle wealth is real wealth అని మహాత్మా గాంధీ గారు చెప్పారు. అందువల్ల పశు పోషణ అది కూడా మనం బాధ్యతగా ఉండాలి. చెట్లు నాటడం, చెట్లు పెంచేట్టుగా చూడడం అది కూడా మన జీవితంలో భాగంగా ఉండాలి. ఇవన్నీ సేవలే. దాంతోపాటు మనం ప్రకృతితో కలిసి జీవించాలి. అమ్మ భాషకు సేవలు అందించిన ఇంతమందికి ఈ రోజు పురస్కారాలు అందజేయడం ఎంతో ఆనందంగా ఉంది. మాతృభాష అంటే తెలుగు గురించి మాత్రమే నేను చెప్పడం లేదు. ఎక్కడ ఉన్నా ప్రతి ఒక్కరు తమ మాతృభాషను కాపాడుకోవాలని ఆకాంక్ష. ముందు మనదైన అమ్మ భాషను ప్రేమించండి, పట్టు సాధించండి. అలాగే మన గొప్పతనాన్ని మన భాష ద్వారా వ్యక్తం చేసింది మన ఆటలు, పాటలు, సంగీతం, కళలు, పండుగలు, పబ్బాలు, సామూహిక కార్యక్రమాలు, ఇవన్నీ మనం కలిసి ముందుకెళ్ళాలి. అందుకే న్యాయస్థానం కోర్టులో వాదనలు తీర్పులు కూడా తెలుగు భాషలో ఉండాలి. నాలుగోది సాంకేతిక విద్య, ఇంజనీరింగ్, మెడిసిన్ ఇవన్నీ కూడా స్వదేశీ భాషలో ఉండాలి. మోడీ గారు చె- నేను ఆ మధ్య కలిసినప్పుడు మోడీ గారు చెప్పారు, మనం ప్రయత్నం చేస్తున్నాం, దేశంలో ఉండే ఇంజనీరింగ్ ట్రయల్ మొదలుపెట్టారు పద్నాలుగు కాలేజీల్లో, దాన్ని స్థానిక భాషలోకి అనువదించి. కొంతమంది కనుగొని సార్ ఈ టెక్నాలజీ ఇవన్నీ భాషలో తెలుగులో ఎట్లా వస్తాయి సార్ అని. ఫ్రెంచ్, రష్యా, జర్మనీ, చైనా వాళ్ళు ఇంగ్లీష్లో కాదు ఈ కోర్సులు చదువుకునేది, వాళ్ళ మాతృభాషలో చదువుకుంటారు. దయచేసి దీన్ని అందరూ అర్థం చేసుకోండి.